Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా పుట్టమట్టితో తయారు చేసిన వెయ్యి శివలింగాలతో శివలింగాకృతి వేశారు. వేద పండితులు సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సహస్రలింగార్చన పూజలు, అభిషేకాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
విష్ణువైకమంచపాదమావాహ ఉమామహేశ్వరమావాహయామి.
ఈశ్వరాయ నమః.
దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క తోరణం కట్టుకొని ఇరవై ఒక్క రోజు దీక్షతో నువ్వు పరమేశ్వరుని ధ్యానం చేయి. నీ కోరిక నెరవేరుతుందని చెప్తే అప్పుడు పార్వతీదేవి ఓ కోసం మీకు ఇది చెప్తుంది. ఈ కార్తీక మాసంలో ఇరవై ఒక్క రోజులు
నమస్తే రుద్రమన్యవముదోదైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. సుమంగళః ये क्षेమాగుం రుద్రా అభితో దిక్షు స్థితా సహస్రశో వైశ్వైనం భూతానుసన్ననుసన్నుర్హార్యः ఉదైనం విశ్వతే ధనుః తయాస్మాన్ విశ్వదశ్వమయక్ష్మయా పరిభుజ నమో హరికేశే వసూనాం పతయే నమో నమో సస్మిం జనాయ ద్విషీమదేవధీనాం నమో నమో భక్తరభ్య ప్రవృత్తానాం పతయే నమో నమో విష్ణేషణే హవ్యాయ వనానాం నమో నమో లోహితాయ సపతయే వృక్షాణాం పతయే నమో నమో
మహాదేవ హర హర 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 మహా.
సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వేభ్యో రవిభ్యశ్చ వో నమో నమో ఉదనాభ్యः సుసింహదేభ్యో వో నమో నమః సేనా సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యశ్చ వో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో.
నేను ఇచ్చే మర్యాద, నేను ఏమన్నా మర్యాద సరిగ్గా చేయలేకపోతున్నాను, నా వల్ల ఏమన్నా నీకు